సూపర్ స్టార్ మహేష్ బాబు అంటే Vijay Devarakondaకి ఎంతో ఇష్టమని చాలాసార్లు స్టేజ్ మీద తేల్చాడు. మహేష్ అన్న అంటూ సంబోధించాడు. కానీ ఇప్పుడు అదే సూపర్ స్టార్ ఆఫర్స్ ని రౌడీ స్టార్ ఎగరేసుకుపోతున్నాడు. అక్కడే కొత్త చర్చకు గేట్లు తెరుచుకున్నాయట.
సూపర్ స్టార్ మహేష్ బాబు సర్కారు వారి పాట తర్వాత త్రివిక్రమ్తో సినిమా చేస్తున్నాడు. ఆ వెంటనే రాజమౌళితో మూవీ చేయబోతున్నాడు. కానీ తన నుంచే ఒక మూవీ ఆఫర్ని రౌడీ స్టార్ లాగేసుకున్నాడంటున్నారు. పాన్ ఇండియా మూవీ లైగర్ తర్వాత Vijay Devarakondaతో పూరి జగన్నాథ్ తీస్తున్న మూవీ జనగణమన. ఇది నిజానికి మహేష్తో ఎప్పుడో ప్లాన్ చేశాడు పూరి. కానీ ఆ ప్రాజెక్ట్ పట్టాలెక్కలేదు. ఇప్పుడు మాత్రం విజయ్ హీరోగా తెరకెక్కుతోంది. మహేష్ చేయాల్సిన జనగణమన మూవీనే కాదు, థమ్స్ అప్ యాడ్ ని కూడా విజయ్ లాగేసుకున్నాడంటున్నారు. నిజానికి ప్రిన్స్ నుంచి విజయ్ ఏది లాక్కోకపోయినా అలా పరిస్థితులు కలిసొచ్చాయి. కాకపోతే మహేష్ అన్న అంటూనే తనవన్నీ లాగేసుకుంటున్న విజయ్ అంటూ సోషల్ మీడియాలో ట్రోల్స్ పెరిగాయి. Vijay Devarakonda మెల్లిగా పాన్ ఇండియా లెవెల్లో ఫోకస్ అవుతున్నాడు. థమ్స్ అప్ యాడ్తో మరో మెట్టు పైకెక్కాడు. ఇప్పుడు అంతకు మించి అంటున్నాడు. అందుకే తనకి కలిసొచ్చే ప్రతి అంశం మీద ఫోకస్ పెంచాడు. లైగర్ తర్వాత సుకుమార్తో అనుకున్న మూవీ పట్టాలెక్కలేదని మరోసారి పూరితోనే ప్రాజెక్టు కన్ఫర్మ్ చేసుకున్నాడు. పాన్ ఇండియా సందడి కోసం థమ్స్అప్ యాడ్తో హల్చల్ పెంచాడు.